Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో జొన్న రొట్టెలు ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇట్లా డిఫరెంట్ వేలో ట్రై చేసి చూడండి. పిల్లలు చాలా ఇష్టంతో తింటారు. అప్పుడప్పుడు ఇట్లా చేసి ఇవ్వండి పిల్లలకి. ఎప్పుడు నార్మల్గా కాకుండా ఈ విధంగా చేస్తే చాలా ఇష్టంతో తింటారు. ఒక బౌల్లోకి జొన్న పిండి, మనం రొట్టెలు ఎన్ని వేసుకుంటామో అంత జొన్న పిండి తీసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్, కొంచెం కారం పొడి వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇది వేడి వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. చల్ల వాటర్తో తడుపుకుంటే రొట్టెలు చక్కగా సరిగా రావు. పిండి మొత్తం ఇట్లా ఇచ్చుకపోయినట్టు అవుతుంటుంది, సరిగా రావు. వేడి వాటర్ పోసుకోవాలి మొత్తం. అట్లా పోసి కలిపేసి పెట్టుకోవాలి. చల్లాకితో అట్లా కాలుతుంటుంది కదా, అట్లా కలిపేసి పెట్టుకోవాలి. అది కొంచెం చల్లారినాక చల్ల వాటర్ పోసుకుంటూ తడుపుకోవాలి పిండిని ముద్దలాగా. అలా మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిసేపు చల్లారని ఉంచి టూ త్రీ మినిట్స్ చల్లారనివ్వాలి. తర్వాత ఆలోపు స్టవ్ వెలిగించి పెంకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్, రొట్టె పెంకు పెట్టుకోవాలి. తర్వాత చూడండి చల్లారింది. ఆ తర్వాత కొంచెం చల్ల చల్ల వాటర్ పోసుకుంటూ తడుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ జీలకరించుకుంటూ తడుపుకోవాలి. వాటర్ అలా జీలకరించుకుంటూ తడుపుకోవాలి. ఎక్కువ వస్తే రొచ్చుగా అయితే కష్టం, పిండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. చూసుకుంటూ తడుపుకోవాలి మొత్తం. మళ్ళీ ఇంకొంచెం జీలకరించుకుంటూ అదేవిధంగా పిండి ముద్దలాగా మొత్తం తడుపుకోవాలి. సరిపోలే ఫ్రెండ్, వాటర్ ఇంకా చల్లుకొని తడుపుకోవాలి మొత్తం. అవి చూడండి, పిండి నల్ల ముద్దలాగా మొత్తం చపాతీ పిండి లాగా తడుపుకొని పెట్టుకోవాలి. చపాతీ కన్నా కొంచెం పెద్ద సైజు అంత తీసుకోవాలి రొట్టెకు. ఇలా డిఫరెంట్ వేలు ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంతో తింటారు. కొంచెం ఒట్టిగా కాల్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంతో తింటారు. అప్పుడప్పుడు ఇట్లా మధ్యలో మధ్యలో చేసిస్తుంటే పిల్లలు చాలా ఇష్టంతో తింటారు.
ఎప్పుడు ఒకేలా కాకుండా బోర్ కొట్టకుండా పిల్లలకి ఇట్లా మనకైనా సరే ఇట్లా డిఫరెంట్ వేలో ట్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం అలానే చేసుకోవాలి ఫ్రెండ్స్ రొట్టెలు మాత్రం. నేనైతే ఒకటో రెండో చేసి చూపించాను, మొత్తము ఐదో ఆరో అయినాయి ఫ్రెండ్స్ రొట్టెలు మాత్రము. అదే సైజు మొత్తం అట్లే కొట్టేసుకొని చేసుకోవాలి. కొంచెం అంతా మధ్యలో నుంచి ఇచ్చుకోపోతూనే ఉంది ఆల్రెడీ పిండి. వేడి వాటర్ సరిగా కాయకపోయినా కొంచెం మామూలుగా పోసినా పిండి అట్లానే అవుతుంది ఫ్రెండ్స్. వేసేసాను. తర్వాత అది కొంచెం రొట్టె కొంచెం కాలిన తర్వాత పైన నీళ్ళు జీలకరించుకోవాలి. చూడండి కాలింది. తర్వాత నీళ్ళు జీలకరించేసుకోవాలి. ఒక క్లాత్ అయినా తీ తీసుకొని తడుపుకొని తుడుచుకోవచ్చు. ఆ విధంగా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకుంటే వాటర్ అనేది సైడ్ల పొట్టి పడదు. ఇట్లా చల్లుకుంటే మొత్తం సైడ్ల పొట్టి పడుతుంది ఫ్రెండ్స్. స్టవ్ అంతా స్టవ్ అంతా నిండా పడుతుంది. క్లాత్ అయితే బెటర్. మొత్తం అదే సైజు సేమ్ అలానే చేసుకోవాలి ఫ్రెండ్స్ రొట్టెలు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. నేను అన్నీ చూపించలే ఫ్రెండ్స్, రెండు కాల్చి చూపించాను అంతే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం మర్చిపోకండి. Thank you.